బీఆర్ఎస్ పోరుబాట పట్టనుంది. ప్రజాక్షేత్రంలో రాష్ట్ర సర్కారును ఎండగట్టే పనిలో పడింది. లగచర్ల బాధితులకు అండగా చేస్తున్న ఉద్యమ బాటకు శ్రీకారం చుట్టింది. మానుకోట జిల్లా కేంద్రంలో ఇవాళ బీఆర్ఎస్ ఆందోళన చేపట్టనుంది. ఇక మానుకోటలో నిర్వహించే బీఆర్ఎస్ పోరుబాటలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొననున్నారు. గిరిజన రైతులతో కలిసి మహాధర్నా నిర్వహించనుంది. ఇక మానుకోట తహసీల్దార్ ఆఫీస్ ఎదుట నుంచి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆందోళన చేపట్టనుంది. నవంబర్ ఇరవై తొమ్మిదిని తెలంగాణ ప్రజలు మర్చిపోలేని రోజని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. తెలంగాణ సాధన కోసం నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ దీక్ష చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు. కేసీఆర్ దీక్షతో తెలంగాణ ఉద్యమం మలుపు తిరిగిందన్నారు. ఇక అందుకే నవంబర్ ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని తెలిపారు.
మా తెలంగాణ మాకు కావాలి అని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తెగువను ప్రదర్శించిన నాయకుడికి అండగా నిలబడి దేశ రాజకీయ వ్యవస్థనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కదిలించిన ఒక సందర్భం దీక్షా దివస్. అందరినీ మెప్పించి ఒప్పించి దేశ రాజకీయ వ్యవస్థను, రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థను కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా కలిపిన ఒక సందర్భం దీక్షా దివస్. నాటి సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణలోని ప్రతి వర్గం, ప్రతి మనిషి బతుకు ఛిద్రమైపోయిన పరిస్థితి. మళ్లీ ఈ రోజు ఆ పరిస్థితులు తిరిగి కనబడతా ఉన్నాయి. అదే నిర్బంధం, అదే అణిచివేత, అవే దుర్భర పరిస్థితులు, అవే ఆందోళనకరమైన నేపథ్యం మళ్లీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కనబడతా ఉన్నది. నాడు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి స్ఫూర్తితో నేడు మళ్లీ ఒక్కసారి రెండు ఢిల్లీ పార్టీల మెడలు కూడా వంచక తప్పని పరిస్థితి తెలంగాణలోని ప్రతి పౌరుడికి కూడా ఉన్నది. కాంగ్రెస్ కు అధికారం ఇస్తే తిరిగి తెలంగాణలో బతుకు అంధకారమయమైపోయిన పరిస్థితి. కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేది స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేది. ఈ రోజు కేసీఆర్ గారి రూపంలో ప్రజలు తిరిగి మళ్లీ ఒక్కసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని, ఆ పాలనను, ఆ పరిస్థితిని ఏదైతే తిరిగి కోరుకుంటా ఉన్నారో దానికోసం అందరం కూడా మా పార్టీ శ్రేణులు ఉద్యుక్తులై కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన సందర్భం. ఇరవై తొమ్మిది నవంబర్ మా అన్ని జిల్లా